సంతాన ఫలము నేను ఇవ్వకుంటే వృక్షమనగా మర్రి వృక్షము గలదు. మర్రి వృక్షానికి నీ శిరసు పగలగొట్టుకొని నాతోని మరణిస్తానంటున్నావా? మామ రేణుకా ఎల్లమ్మ, నా సంతానము నేను ఇవ్వకుంటే నువ్వు నాతోని మరణిస్తానంటున్నావు. కొడుకులు లేని ఇల్లు గొడ్డు కొట్టమంటున్నావమ్మా. ఆడి పిల్లలు లేని ఇల్లు పీవీల కొట్టమంటున్నావు. మా రేణుకా ఎల్లమ్మ, సంతానం ఒకవేళ నేను ఇవ్వకుంటే నాతో నువ్వు మరణిస్తానంటున్నావు. మామ రేణుకా ఎల్లమ్మ, కొడుకుల గంటవమ్మ నీవు. కోటి కష్టమొచ్చునమ్మా. ఎల్లమ్మ, కోటి కష్టం వచ్చునమ్మా, ఆడపిల్లల గంటువమ్మా, ఆడపిల్లల తోడి బహునిందల పాలవుతావమ్మా. సంతాన ఫలము నాకు ఇవ్వకుంటే నేను ఈ ఒటరు చూడు మర్రి వృక్షానికి నాతో నువ్వు మరణిస్తానంటున్నావు. రేణుకా ఎల్లమ్మ, భర్త చనిపోయినంత మాత్రమున భార్య చనిపోవడం అసంభవమ్మ. ఈ కళ్ళ కలియుగములో పుట్టడం అంత ఉంది, పెరగడం అంత ఉంది తల్లి. ఈ కలియుగంలో కొన్ని అవతారాలు నీ ఉంది తల్లి. అమ్మా, ఎల్లు ఎల్లు అల్లు అమ్మా.